మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి విజయానికి కష్టపడి పనిచేసిన సత్తుపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదములు తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ దంపతులు. ఈ సందర్భంగా వారు ఏమి మాట్లాడారో ఇప్పుడు తెలుసుకుందాం.
మనకి పర్సెంటేజ్ తగ్గిందని చెప్పారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఎవరైతే ఇంటి దొంగలు ఉన్నారో ఈ ఎలక్షన్లో వాళ్ళు కూడా పక్కన పెడతాం జరిగింది. మనం కాదంటే వివిధ వర్గాల దగ్గరికి వెళ్తాం, వాళ్ళతో మంత్రాలు చేసుకోవటం. ఈ ఎన్నికల్లో చాలా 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 అంటే విచిత్రాలుగా పాల్పడ్డారు. అయినా సరే మేమెక్కడా కూడా అలాంటి వారికి అవకాశం ఇవ్వకుండా నీతి నిజాయితీగా ఎవరైతే పనిచేశారో, మా కోసం కష్టపడి పనిచేశారో ఆ కార్యకర్తల నాయకుల్ని ముందుంచే ఈరోజు ఎలక్షన్ జరిగింది. ఈ నాలుగు నెలలు కూడా మేము చేసిన పనితీరుకి నిదర్శనం అని చెప్పి ఓపెన్గా ఛాలెంజ్ చేయడం జరిగింది సత్తుపల్లిలో. దానికి అనుగుణంగానే ఈ రోజు రిజల్ట్ కూడా రాబోతుంది. రేపు దాదాపు ముప్పై నుంచి నలభై వేల మెజార్టీ ఖచ్చితంగా ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో వస్తుంది. మా ముఖ్య ఉద్దేశం కూడా మా కార్యకర్తలకి నాయకులకు కూడా మేము చెప్పింది ఒక్కటే, ప్రతిసారి కూడా ప్రతి మీటింగ్లో కూడా ఈ ఎన్నికలలో మనకు పార్లమెంట్ మన అసెంబ్లీ ఎలక్షన్ తక్కువ వచ్చింది. అలా కాకుండా పార్లమెంట్ ఎలక్షన్లలో ఖమ్మం జిల్లా వైజ్గా పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని కాన్స్టిట్యున్సీల కంటే సత్తుపల్లిలో ఈసారి మెజార్టీ రావాలని చెప్పి మేము పిలిపించాం. ఆ పిలుపు స్పందించి మా నాయకులు కార్యకర్తలు స్పందించి కష్టపడి రయ్యంబవళ్ళు కూడా పనిచేసినందుకు మరొకసారి వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. రాబోయే కాలం కూడా మేము ఒక్కటే చెప్పాం, పైనుంచి అధిష్టానం నుంచి కూడా వచ్చినా కూడా మా కోసం ఎవరైతే కష్టపడ్డారో కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళకే ముందు ప్రిఫరెన్స్ ఇస్తాం తప్ప ఇప్పుడు చేరిన వాళ్ళకి ఎలాంటి అవకాశం ఉన్నది కూడా తెలియజేస్తున్నాం. మాకు కష్టకాలంలో ఆ రోజు మన ఎంపీ గారు కానీ మన శ్రీనివాసరెడ్డి గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులకి ఫోన్లు చేసి కాంగ్రెస్ గెలుస్తుంది మీరు రావాలని చెప్పి అడిగినా సరే వాళ్ళు ఆ రోజు నిరాకరించారు. అయినా అడిగినా కూడా మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవంగానే మేము వస్తాం మేము వస్తామని వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? వాళ్ళ స్వలాభం కోసం తప్ప పార్టీ అభివృద్ధి కోసం కాదని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవరైతే నాయకులు ఉంటారో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను ఇదే విషయాన్ని, అలాంటి నాయకులు మాకు అవసరం లేదు. మీ పార్టీ అక్కడ ఉన్న గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ కార్యకర్తలు కానీ వేరే పార్టీల నుంచి వస్తే చేర్చుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఒకవేళ అక్కడ ఉన్న నాయకులు కానీ ఇష్టపడితే మేము చేర్చుకోవడానికి కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదని తెలియజేస్తూ ఈరోజు మరొక్కసారి పార్లమెంట్ ఎలక్షన్లో కష్టపడ్డటువంటి ప్రతి నాయకులకి కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
పార్లమెంటు ఎలక్షన్లు విజయవంతంగా నిర్వహించడానికి మాతో పాటు అహర్నిశలు కష్టపడిన మా కాంగ్రెస్ మండల నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, మాతో సహకరించిన సిపిఐ, సిపిఎం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే తెలుగుదేశం వాళ్ళకి కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ మహాయజ్ఞంలో మాతో పాటు పాలు పంచుకున్నందుకు మరి అందరికీ కృతజ్ఞతలు. విజయవంతంగా ఈ ఎన్నికలని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయడం జరిగింది. మరి మన సత్తుపల్లి నియోజకవర్గంలో రెండు లక్షల నలభై మూడు వేల ఓట్లు ఉన్నాయి. అందులో మనకి లక్ష తొంభై ఆరు వేల ఓట్లు పోలైనాయి. ఓవరాల్గా చూస్తే మనకి ఎయిటీ పాయింట్ ఫోర్ పర్సెంట్ మనకి పోలైంది కనుక ఇది మంచి పోలింగ్ శాతమే. ఇది మీరందరూ కూడా ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకొని ప్రతి ఒక్క ఓటర్ని మొబిలైజ్ చేసి మరి పోలింగ్ బూత్లకు తీసుకొచ్చి మీరు ఓట్లు వేయించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ ఎన్నికలు చూస్తే ఇది మన ఈ నాలుగు నెలల పనితీరుకు అద్దం పడుతుంది. మరి ఇందులో మన ఓటర్లకు కూడా ఇదే విజ్ఞప్తి చేశాము. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పార్టీ ప్రవేశపెట్టిన పథకాలకి కూడా ప్రజల నుంచి అనూహ్య స్పందన ఉంది. అందువల్లనే ప్రజలు ఇంత మండుటెండల్లో సైతం పోలింగ్ బూత్లకు వచ్చి మనకు మద్దతుగా ఓట్లేసి మనల్ని ఆశీర్వదించారు. అందుకే పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.